చెందినటువంటి సత్తారు గోపి ఆయన ఆయన రోడ్డు కాంట్రాక్ట్గా చేస్తుంటాడు ఆయన అందుకే కూడా చాలా తెలుసు ఆయన మోటార్ సైకిల్ మీద ఆయన ఇంకొక కోటేశ్వరరావు అన్న పిల్లలు కూడా వస్తూ ఉండగా ఈ ఫరీదిపేట హైవే జంక్షన్ నుంచి టువర్డ్స్ ఇచ్చర్ల వైపు ఉండగా అదే సమయంలో అక్కడ ఇంతకుముందు ఈ తగుకు మూల కారణం ఏంటంటే ఒక భార్యాభర్తలు తగు ఉందండి ఆ భార్యాభర్త్ని తగుల్లో ఈ భార్య భర్త కోసం అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్ద ఎంపీపీ దగ్గరికి వెళ్ళారు వెళ్తే ఎవరైతే భర్త ఉన్నాడో ఆ ఎంపీపీ గారి దగ్గర ఇంట్లో పనిచేస్తారు వాళ్ళు దానికోసం పంచాయతీ పెట్టి ఆ పంచాయతీలు తగువంతా కూడా చెప్పారు ఆమెకు ఆ తగు నచ్చలేదు నచ్చకపోతే నా భర్తను మీరు నాకు పంపించండి అని ఆమె అడుగుతాను ఆ నేను పంపించిన మీరు ఏదైనా ఉంటే చట్టపరంగా చేయండి అని చెప్పడంతో ఆమె అక్కడ గొడవ పడింది గొడవ పడింది వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద భర్త మీద అక్కడ జరిగినటువంటి గొడవకి సంబంధించి హెచ్ఎల్ పోలీస్ స్టేషన్లో భార్యాభర్తలు తగు అండ్ ఫైవ్ నాట్ నైన్ ఫైవ్ నాట్ సిక్స్ నైన్లో ఒక కేసు నెంబర్ చేయడం జరిగింది జరిగిన తర్వాత ఈరోజు ఆమె చదువుకున్న అమ్మాయి ఆమె ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్ అన్ని ఇంట్లో ఉండిపోయినాయి ఆమె బంగారం బట్టలు అన్ని ఇంట్లో ఉండిపోయినాయి దాని నిమిత్తం ఆమె అడిగితే ఆ భర్త అక్కడ సహకరించబోయేటప్పటికీ ఆమె ఇంటికి వెళ్ళి ఇంటి తాళాలు బదలగొట్టి ఇంట్లో ఉన్న ఆమె సామాను అన్నీ కూడా ఎక్కించుకొని ఇప్పుడు ఈ నేర స్థలానికి ముందుగా ఉన్నటువంటి వాళ్ళ మద్దకి సామాన్లు అనేది తీసుకుని వచ్చింది ఒక పోలవర వ్యాన్ వచ్చిన తీసుకొచ్చి ఒక ఒక రంగు ఒక ముగ్గురు వ్యాన్ ఓనరు వాళ్ళందరూ కూడా తీసుకుని వచ్చారు వచ్చిన తర్వాత అదే టైంలో ఈ విసీజు ఆ ఊర్లో నుంచి కోటి ఇద్దరు కలిసి మోటార్ సైకిల్ మీద ఇక్కడ రావడం అక్కడ వాళ్ళకి వీళ్ళకి ఒక ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది జరగడంతో ఈ మీరు అలాగ సామాను తీసుకొస్తారు మీరు ఏంటి అని చెప్పి నేను అడగడము వాళ్ళు నువ్వు అసలు నువ్వు ఇందరూ ఎలాగొస్తా అని చెప్పి వాళ్ళు అనుకోవడం అక్కడ ఆల్ట్రికేషన్లో అతన్ని కొట్టారు కొట్టేసిన వెంటనే ఆయలతో పాటు ఉన్న కొంతమంది వెనక అసలు మోటార్ సైకిల్లో కూడా కొంతమంది వచ్చారని మాకు తెలిసింది సమాచారం అది పూర్తిగా విచారణ చేయాలి అక్కడ వీళ్ళందరూ కలిసి అతన్ని అటాక్ చేయడంతో కర్రలతో దాడి చేసినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది నేల స్థలంలో మేము దాని మీద పూర్తి దర్యాప్తు చేయాలి ఇంజరీ అయితే హెడ్ ఇంజురీ సివియర్ బ్లంట్ కట్ అయిపోయిన ఇంజురీ అయితే ఉంది ఇమీడియట్గా అతన్ని ఈ మనకి ఫిర్యాదు చెప్పిన దాని ప్రకారం ఇతన్ని ఆ మోటార్ సైకిల్ వచ్చిన లాక్కుని ఆ బిల్డింగ్ వెనక్కి తీసుకెళ్ళి అక్కడ బ్రోటల్గా కొట్టడంతో ఆయన చనిపోయాడని చెప్పి వాళ్ళు చెప్పారు దాన్ని క్లోజ్ టీమ్ని డాగ్స్కి ఆయన అన్నీ తీసుకొచ్చాము అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాము అన్ని కోణాల్లో కూడా చూస్తున్నాము ఆల్రెడీ ఆ ఊరిలో వికెట్ అన్నీ కూడా ఉన్నాయి ఇది ఊర్లో జరిగిన తగు కాదు ఇది హైవే మీద నేషనల్ హైవే మీద ఆనుకొని ఉన్నటువంటి ఏరియాలో ఇది జరిగింది అందులో అతన్ని చంపాలి ఇమీడియట్ గా మా టెక్నికల్ టీమ్స్ తోటి అన్నిటితో కూడా దర్యాప్తు చేస్తున్నాం మా సిఏసి ఊరంతా కూడా మళ్ళీ పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది పికప్ టీమ్స్ అన్ని కూడా పెట్టాము వాళ్ళ పరిస్థితుల్లో వాళ్ళ ముద్దని పట్టుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది పూర్తిగా రాజకీయ నేపథ్యం ఉంది వచ్చే పది ఇంట్లో కూడా రాజకీయ కోణంలోనే వాళ్ళు మాట్లాడడం కూడా జరిగింది మమ్మల్ని దుర్భాషలు అయినారు ఆ రకంగా చూడాలి రాజకీయ మమ్మల్ని అందం చేయడం మరి రాజకీయ కోణం అనేది ఎవరు అతనికి వేరే పార్టీలు ఉంటే ఉండొచ్చు కానీ మాకు ఇచ్చిన ఫిర్యాదులో కూడా ఇది భార్యాభర్తలు తగు అక్కడ ఎంపీపీ గారి దగ్గర పెట్టడము దాని మీద వారు ఇద్దరిని ఏదో తగు సెటిల్ చేయడానికి ప్రయత్నించడము ఆమెకు నచ్చగా ఆమె వెళ్ళిపోవడము తర్వాత సామాన్లన్నీ కూడా ఇల్లు భద్రపడి సామాన్లు తీసుకురావడం అంతా కూడా వాళ్ళు క్లియర్గా ఫిర్యాదు రాసిచ్చారు ఆ అంశాలు మీకు చెప్పాను ఇందులో ఇంకా తీసుకుంటున్నామండి ఇంకా తీసుకోలేదు దాని మీద సెర్చ్ పార్టీస్ ఉన్నాయి మేము ఇమీడియట్గా వాళ్ళ ఇట్టు పరిస్థితులు అందరినీ కూడా అది కూడా తీసుకుంటాం అది ఫరీద్పేట ఊర్లో జరిగిందండి దాని మీద అందరినీ కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది ఇది మరి ఆ కోణం అనేది మేము పూర్తి దర్యాప్తు చేస్తే కానీ మీకు నేను చెప్పలేను ఇప్పుడున్నటువంటి సగం సగం ఇన్ఫర్మేషన్ మీద మీకు తప్పుడు సమాచారం ఇవ్వకూడదు అతని మీద ఇప్పుడు ఎవరైతే చనిపోయాడో ఆయన మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి మరి ఆ కుట్టిన వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయని మేము పట్టుకుంటే అది కూడా విచారణ చేస్తాము ఎవరు తప్పు చేసిన ఇందులో క్షమించేది ఏం లేదు చట్టపరంగా పూర్తి స్థాయి చర్య తీసుకుంటాం ఎవరెవరు తప్పు చేశారో అందరినీ కూడా చట్టం ముందు నిలబెట్టారు దీంతో కొట్టారు సార్ ఇది బ్లంట్ కర్రతో కొట్టినట్టే ఉందండి ఇక్కడ సీన్లో కూడా రెండు ముక్కలు ఉన్నాయి ఆ డెడ్ బాడీ దగ్గర కూడా ఒక ముక్కు ఉంది విరిగిపోయినంత ఇదిగానే కొట్టినట్టుగా కనిపిస్తుంది అది మేము మరి వాళ్ళు దొరికిన తర్వాత ఇంకా ఏంటి అన్నది మేము సెర్చ్ పార్టీస్ తోటి చుట్టుపక్కలంతా కూడా వెతుకుతున్నాం ఇంకేదన్నా షార్ప్ పేజర్ వెపన్స్ ఏమైనా ఉన్నాయని కూడా అది కూడా మరి ఎంతమంది సార్ పాల్గొన్నారు నాకు తెలిసి ఆ ముగ్గురును ఇది ఒక ఎనిమిది మంది వరకు ఏడెనిమిది మంది ఉన్నారన్నది మాకు వాళ్ళు ఇచ్చిన సమాచారం